ఆపద్బాంధవుడు, అనాథ రక్షకుడు, ఏవీ నగరం శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి. ఏడు శనివారాలు వెంకన్నగా విరాజిల్లుతున్న శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోండి, భక్తి పారవస్యం పొందండి. ఏడు శనివారాల వ్రతం ఏడేడు జన్మల పుణ్యఫలం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవస్థానం, ఏవీ నగరం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా.
నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
తమలపాకుతో అందరూ కూడా ఐదు పర్యాయములు, ఐదు నేలచుక్కలు నేల మీద విడిచిపెట్టండి. అందరూ కూడా రెండు కమలు అరిపడి ఇచ్చారు. రెండు అరిపడిలో ఒక అరిపడి వినాయకుడు అనేది ఆ తక్కువ వచ్చి వినాయకుడు ముందర పెట్టండి. మీ ఇద్దరు రెండు అరిపడిలో ఒక అరిపడి తక్కువ వచ్చి వినాయకుడి ముందర పెట్టండి. అందరూ కూడా మళ్ళీ అక్షరాలు నమస్కారం చేయండి.
శిక్షణకు బాగానే ఉంటాయి.
జై సత్యదేవ. మన శ్రీ వీర వెంకటేశ్వర స్వామి శ్రీలక్ష్మి సరస్వతీదేవి అన్నవరం దేవస్థానంలో పన్నెండవ తేదీ బుధవారం సాయంత్రం ఆరు గంటలకి
దీక్షాదారులందరికీ గమనిక, తెల్లవారుజామున నాలుగు
దీక్షాపరులందరికీ కూడా
వ్రతాలు నిర్వహించబడును.
మన
దీక్షా పనులు పంపించాలి.
వార్షిక కళ్యాణ మండపంలో భక్తులందరూ సమక్షంలో
సేవ వాలంటీర్లు దయచేసి అన్నదాన భవనానికి వెళ్ళాలి.
ఈ పడిపూజ కార్యక్రమంలో మరి సాగరపుత్రులు, గిరిపుత్రులు, వేలాది భక్తులు అందరూ కూడా ఈ పడిపూజలో పాల్గొన్నారు.
అమ్మా, సేవా వాలంటీర్లు దయచేసి అన్నదాన భవనానికి వెళ్ళాలి.
ఈ పడిపూజలో పాల్గొన్న వారికి అందరికీ కూడా వారికి పడిపూజ అనంతరం అల్పాహారం ఏర్పాటు చేయబడింది.
మీరు స్వాములకు సేవ చేసుకునే దయచేసి గమనించాలి.
అన్నప్రసాద సత్రంలో అందరికీ కూడా అల్పాహారం ఏర్పాటు చేయబడింది కాబట్టి అందరూ కూడా అల్పాహారం తీసుకోవాలి. అదేవిధంగా ఎనిమిది తొమ్మిది మండపాల్లో ఈ వచ్చినటువంటి పడిపూజ భక్తులందరికీ కూడా సత్యాధ్యక్షపరులందరికీ రేపు ఉదయం సత్యనారాయణ స్వామి వ్రతం ఎనిమిది తొమ్మిది మండపాల్లో అందరూ కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఉచితంగానే వచ్చినటువంటి సత్యదీక్షాపరులందరికీ కూడా మనకి అన్నపూర్ణ మనకి సత్యనారాయణ స్వామి వ్రతం ఉచితంగా చేయబడును. ఎనిమిది తొమ్మిది మండపాల్లో అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని స్వామివారి కృపకు పాత్రలవ్వాలని కోరుకుంటున్నాను.
జై జై జై. నా పేరు నల్లమిల్లి కృష్ణబాబు అండి. సత్యదీక్ష ప్రసారవేత్తని. ఈ రోజు పది గ్రామం నుండి ఎలాగ ఈస్ట్ గోదావరి, కాకినాడ జిల్లా, కోనసీమ జిల్లా చుట్టుపక్కల ఆటవేల నుండి కూడా ఉచిత వ్రతాలు జరిగింది. పడిపూజ కూడా విజయవంతం అయిందండి. ఈవో గారు, చైర్మన్ గారు వారి ఆధ్వర్యంలో సత్యదీక్ష స్వాములకి పడిపూజ ఘనంగా జరిగింది. నాలుగు కార్యక్రమం కూడా ఉంది. స్వాములందరూ పాల్గొనాలని కోరుతున్నాం. ఈ దీక్ష బ్రహ్మ విష్ణు ముప్పై ఏడు రోజులు పూజ కోసం జరుగుతుంది. ఇది కార్తీక మాసంలో వస్తుంది. అంటే పది శక్తి దీక్ష శక్తి దీక్ష జరుగుతుంది. శక్తి దీక్ష జీవితంలో ఉన్నతమైన కార్యక్రమం కోరుకుంటున్నాం.
మేము ఐదు సంవత్సరాల నుంచి మాల వేయడం జరుగుతుంది. ముగ్గురుతో మా మొదలైతే మేము కవిలాస్, మాది కవిలాసం పెదకొండ ప్రాంతం. మేము ముగ్గురితో మొదలు ఈ రోజున యాభై మంది దాకా ఈ దీక్ష తీసుకుని చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని మాకు మొత్తం మొదటి నుంచి కూడా నల్లమిల్లి కృష్ణబాబు గారు మాకు దీక్ష వస్త్రాలు ఇప్పించడంలో కానీ మాకు ప్రతి సహకారం అందిస్తూ మాకు ఈ వ్రతాలు కూడా గట్టి జరిపించడం ఎంతో సహకరిస్తున్నారు. ఆయన ఎంతో శ్రమ వచ్చి మేము గ్రామాలతో జరుపుతుంటే వారు ఇరవై ఐదు వెచ్చించి మాకు ఆయన వచ్చి సహకారం చేస్తుంటే ఈ సంవత్సరం ఏం చేస్తామంటే ఒక పల్లకి కూడా తయారు చేసి చక్కగా వీధి వీధిన ఆ స్వామివారిని ఊరేగింపించి చాలా అద్భుతంగా జరిపాం. అలాగే వచ్చే సంవత్సరం ఒక నూట యాభై మందిని మా ఉన్న ఏరియాలో కూడా ఈ స్వామిని ముందుకు నడిపించి మా ఉద్యోగ కృష్ణబాబు గారు కష్టపడుతున్నారు, చాలా ఊళ్ళు కష్టపడుతున్నారు. ఆయన ఒక వంద మంది చేస్తే ఆ వంద మంది ఒక్కొక్కరు పది మందిని ఇంకా ఆ ప్రోత్సాహం చేస్తే మరింత మంది ఈ యొక్క సనాతన ధర్మాన్ని ముందుకు తెలిసి హిందూ ధర్మాన్ని కాపాడతారని కృష్ణబాబు గారికి మరింత ఆశీస్సులు కలగాలని కోరుకుంటూ నా సత్యదేవాకు నమస్కారం చెప్పుకున్నాం. జై సత్యదేవ, జై సత్యదేవ, జై సత్యదేవ.
తుని నుంచి వచ్చామండి. తుని దగ్గర తలుపులమ్మ లోవ సెంటర్ నుంచి వచ్చామండి. మేము ఇంతకుముందు భవానీ మాలలేసాం, స్వామి మాలలేసాం. అయితే మా సెంటర్కి ప్రచారం నల్లమిల్లి కృష్ణబాబు గారు వచ్చారండి. జీవితంలో ఒక్కసారైనా సరే సత్యదేవుని దీక్ష స్వీకరించండి స్వామి. స్వీకరించిన తర్వాత మీకు దేవుడి అనుగ్రహం ఎలా కలుగుతుందో మీకే అర్థమవుతుంది. అక్కడి నుంచి మీరే పది మంది ప్రచారం చేస్తారని కృష్ణబాబు గారు వచ్చి మా సెంటర్లో అందరికీ వివరించడం జరిగిందండి. దానికి ఆకర్షితులయ్యి మేము కుర్రోళ్ళని మొత్తం ఆరు మంది వేసామండి. వచ్చే సంవత్సరం ఇంకా ఉత్సాహంగా ఆ స్వామివారి దీక్ష అయితే మాత్రం చాలా బాగా జరిగిందండి. ఇంకా ఉత్సాహంగా వేయడానికి చాలా మంది మమ్మల్ని అడుగుతున్నారండి. కృష్ణబాబు గారు అయితే మాత్రం చాలా కష్టపడి ఈ యొక్క సత్యదీక్ష ప్రచారం మాత్రం ఊరు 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 వీధి వీధిని కూడా తిరిగి చాలా బాగా ప్రచారం చేస్తున్నారండి. దేవస్థానం వారు కృష్ణబాబు గారు కృషికి గుర్తించి వారికి తగిన ఆ హోదా ఇవ్వాలని మేము కోరుకుంటున్నామండి. అలాగే దేవస్థానం వారు కూడా ఈ సత్యదేవునికి దీక్ష తీసుకున్న వారికి చాలా బాగా సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారండి. వ్రతాలు, పరిపూజ కార్యక్రమాలు, అల్పాహారం అన్ని విధాలుగా కూడా దేవస్థానం వారు కూడా బాగా సహకరించారండి. కృష్ణబాబు గారు ఇంకా ప్రతి ఊరు తిరిగి ఇంకా చైతన్యపరిచి సత్యదీక్ష ఏటేటా ప్రతి సంవత్సరం కూడా ఇంకా ఎక్కువగా దీక్ష మాలధారణ చేయిస్తారని కోరుకుంటున్నామండి. జై కృష్ణబాబు గారు, జై కృష్ణబాబు గారు.